హలో గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. మట్టి అనేది ఎప్పుడూ ఖాళీగా ఉండదండి. మనం ఏవి పెట్టకపోయినా కూడా ఏదో కొన్ని మొక్కలు వస్తూనే ఉంటాయి. నేను ఒక ప్లేస్లో ఉన్న మట్టిని తీసి ఇంకో ప్లేస్లో స్టోర్ చేశానండి. ఎందుకంటే మట్టి ఉన్నప్పుడే కాపాడుకోవాలి. మళ్ళీ మనకి కావాలి కావాలి అంటే వర్మి కంపోస్ట్, కోకో పీట్ లాంటివి దొరుకుతాయి, కానీ మట్టి మాత్రం మంచి వాల్యుబుల్ మట్టి అయితే దొరకదండి. సో కుండీలు సెట్ చేసినాక మళ్ళీ నేను రీస్టోర్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఒక పక్కకి వేసాను. ఆ పక్కకు పడేసిన మట్టిలో చూడండి దొండపాదులు విపరీతంగా వచ్చేసాయి. ఒక పది మొక్కలు ఉండొచ్చు. తీగ లాగితే డొంక కదిలినట్టుగా ఎంత ఉంది చూడండి. పాదైతే చాలా హెల్తీగా ఉంది. ఫ్రూటింగ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. దీంతో పాటు తులసి మొక్కలు, ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్స్, శంకుపూల మొక్కలు, బచ్చల మొక్కలు, అదే కాకుండా పసుపు హార్వెస్ట్ చేసినప్పుడు చిన్న చిన్న కొమ్ములు మట్టిలో మిగిలిపోతాయి కదా, అక్కడక్కడ పసుపు మొక్కలు కూడా విపరీతంగా పెరిగాయి.